హలో ఫ్రెండ్స్, మీ ఊళ్ళో సద్దుల బతుకమ్మ ఎప్పుడు? మా ఊళ్ళో నిన్న జరుపుకున్నాము. మేమైతే అమావాస్య రోజు స్టార్ట్ చేసి నిన్న వరకు 9 రోజులు ప్రతిరోజు సాయంత్రం బతుకమ్మ ఆడి నిన్న సద్దుల బతుకమ్మ చేసాము. చెరువు కట్టకు వెళ్ళి చక్కగా బతుకమ్మని నీళ్ళల్లో వదిలేసాము. ఫ్రెండ్స్, మా ఊళ్ళోనూ కూడా ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. మేమైతే నిన్న 9 రోజులకు చేసాము. కొందరేమో దసరా తర్వాత చేస్తారు, కొందరేమో ఈరోజు చేస్తున్నారు, కొందరేమో దీపావళి ముందు చేస్తారు. ఇలా రకరకాలు చేస్తారు. మేమైతే ఎప్పుడు 9 రోజులకే బతుకమ్మని సాగనంపుతాము. మరి మీరు ఎలా చేస్తారు? ఇక మా ఇంట్లో వేప చెట్టు, సీతాఫలం చెట్టు, మల్లె చెట్టు, పారిజాతం చెట్లు, ఇలా ఉసిరి చెట్టు, చాలా రకాల చెట్లు ఉన్నాయి. వాటి ఆకులు తీసుకొని మేము
రెండు రకాల బంతి పువ్వులు, మందారం పువ్వులు, ఇలా ఆకులన్నీ పెట్టి మరియు చీపిరి, కొత్త చీపిరి తీసుకొచ్చి దాని పుల్లలతో ఇలా బంతి పూలను గుచ్చి ఇలా తయారు చేస్తున్నాం. మీరు కూడా ఇలానే చేస్తారా? మా పాపకైతే వీడియోలో మాట్లాడడం చాలా ఉంది. ప్రతిరోజు నేను మాట్లాడుతుంటే వెనక నుంచి మాట్లాడుతుంది. ఈరోజు కూడా మాట్లాడుతుంది.
ఉన్నారు, బాగున్నారా? ఇవాళ సద్దుల బతుకమ్మ.
తనకు రెడీ కావడం అంటే, వీడియోలో మాట్లాడడం అంటే, ఇలా బతుకమ్మ ఆడడం అంటే చాలా ఇష్టము. ప్రతిరోజు ఒక ప్లేట్లో పువ్వులు పెట్టుకొని, ముంగిట్లో పెట్టుకొని, వాకిట్లో చక్కగా బతుకమ్మ ఆడుతూ ఉంటుంది. తన ఫ్రెండ్స్ని తీసుకొస్తుంది. పాటలు పెట్టుకొని ఫోన్లో డ్యాన్సులు చేసుకుంటూ కోలాటాలు, దాండియాలు చక్కగా ఆడుతుంది. తనైతే సెకండ్ క్లాస్ కానీ తనకు అన్ని ఇంట్రెస్టే చక్కగా ఉంటుంది. ఇక మా బతుకమ్మ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఈమె మా చిన్నత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ తోటి కోడలు. వీళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు. వాళ్ళు కూడా నిన్న సద్దుల బతుకమ్మ చేశారు. మా అత్తమ్మ ఎంత మంచిగా బతుకమ్మ తయారు చేసింది చూడండి. ఇక వాళ్ళు మేమందరం కలిసి చెరుకట్ట దగ్గరికి వెళ్ళి బతుకమ్మని సాగనంపాము, డ్యాన్సులు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ. ఇక ఎప్పుడైతే బతుకమ్మ చెరుకట్టున చాలామంది డ్యాన్స్ చేస్తారు, చాలామంది ఉంటారు. మేము కూడా అక్కడ ఉంటారని చెప్పేసి అందరం కలిసి చక్కగా డ్యాన్స్ చేద్దామని వెళ్ళేసరికంటే వాళ్ళైతే అక్కడ ఎవరో చనిపోయారట కాబట్టి నిన్న వేయలేదు, వాళ్ళు ఇవాళ వేస్తారని చెప్పారు. ఇక మేమైతే లేకపోతే అక్కడ కూడా వీడియోలు చాలా బాగా తీద్దాం అనుకున్నాను, వీడియోలు తీసి పెడదాం అనుకున్నాము. పోయిన సంవత్సరం చేసామండి. చాలా చక్కగా చేస్తారు డ్యాన్స్ అక్కడ. అక్కడ వేల మంది ఉంటారు. డెక్కు పెట్టేసి సాంగ్స్ పెట్టేసి చక్కగా డ్యాన్సులు చేస్తారు. ఎంత బాగుంటుందో. కానీ ఈసారి మేమైతే చాలా ఫీల్ అయ్యాము. వెళ్ళేసరికంటే అక్కడ ఎవ్వరు లేరు, కొందరు అడపదడప ఉన్నారు. ఇక అక్కడ ఏరియా వాళ్ళైతే డీజే పెట్టేసి చక్కగా డ్యాన్స్ చేస్తారు బతుకమ్మలు. రాత్రంతా 12 ఒంటి గంటకు ఒకసారి అయితే 3-4 అవుతుంది. అప్పటి వరకు డ్యాన్స్ చేస్తూనే ఉంటాము. కానీ మాకు తెలియదు వాళ్ళు కూడా ఈరోజు బతుకమ్మ వేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ఎవరో చనిపోయారట కాబట్టి వాళ్ళు రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇక మేమైతే వెళ్ళి వచ్చేసాము. ఇంకా ఇంట్లో అయితే చక్కగా డ్యాన్స్ చేసుకున్నాం, కానీ అక్కడ చేయలేకపోయాము.
ఫ్రెండ్స్, ఇదంతా మా ఫ్యామిలీ. ఎప్పటి నుంచో మా ఫ్యామిలీని చూపించండి అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు కదా మీరు, అందుకని ఈరోజైతే మా తోటి కోడళ్ళు, మా అత్తయ్య, మా చిన్నత్తయ్య వాళ్ళు అందరినీ చూపిస్తున్నాను. ఇంకా మేమైతే అందరం కలిసి చక్కగా నిన్న సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. చూడండి మా బతుకమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక ఇంట్లో బతుకమ్మ తయారు చేసి పూజ చేసిన తర్వాత బయట పెట్టుకొని వాకిట్లో కొద్దిసేపు డ్యాన్స్ చేసిన తర్వాత మేము అక్కడ చెరుకట్టకు వెళ్ళి అక్కడ కొద్దిగా డ్యాన్స్ చేసిన తర్వాత నీళ్ళలో వదులుతాము. కానీ నిన్ననైతే మా ఇంట్లో చేసిన డ్యాన్స్ అక్కడ చేయలేదు. ఇక చూడండి, ఇంటి పక్కన ఆంటీలు, తోటి కోడళ్ళ ముగ్గురము, పిల్లలు చక్కగా డ్యాన్స్ చేస్తున్నాము. ఇక అందరం లేడీస్ మేము ఉన్నాం, వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, అందరు డ్యాన్స్ చేస్తున్నాం కాబట్టి మేమైతే సెల్ఫీ వీడియో పెట్టేసుకొని ఆడుతున్నాము. అందుకే మధ్యలో మధ్యలో వీడియో చక్కగా రాలేదు ఫ్రెండ్స్. ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం మేమైతే బతుకమ్మకి. బతుకమ్మ ఉన్నన్ని రోజులు చక్కగా మనం డ్యాన్స్ చేస్తాము, కోలాలు వేస్తాము. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఏమి అనిపించదు. అయిపోయిన తర్వాత, బతుకమ్మ అయిపోయిన తర్వాత నొస్తున్నాయి అంటారు ఈ ఆంటీలు కూడా, మాకు కాళ్ళు నొస్తున్నాయి, నడుము నొస్తున్నాయి ఆడమంటారు. తర్వాత ఆడటం స్టార్ట్ చేసిన తర్వాత ఆపనే ఆపరు, అంత డ్యాన్స్ చేస్తారు. ఆ 9 రోజులు నొప్పులు ఉండవు, ఏముండవు, తర్వాత నొప్పి నొప్పి అంటారు. ఇలా మనం చేయడం వల్ల మనకు ఏ రోగాలు ఉండవు. పూర్వం అయితే చప్పట్లు వేసేవారు, ఇప్పుడైతే మనం కోలాలు వేస్తున్నాం. కానీ వాళ్ళైతే ఎంత కిందికి వంగి మరియు పైకి లేచి ఎక్సర్సైజ్ లాగా ఎంత చేస్తారో, అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారు. కాబట్టి మనం కూడా అలా చేద్దాం అనుకుంటాం కానీ మనకైతే వీలు కాదు. చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు బాడీ పెయిన్స్ వస్తున్నాయి. అప్పటి వాళ్ళు ఎంతో నయము ఫ్రెండ్స్. ఇలా మా పిల్లలు, మా తోటి కోడళ్ళు అందరం కలిసి చక్కగా ఫోటోలు దిగాము. ఈ 9 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎలా గడిచిపోయాయేమో, ఇంకా ఉంటే బాగుండు, ఇంత త్వరగా గడిచిపోయాయి అనిపిస్తుంది. అంత బాగుంది. పిల్లలం పెద్దలం అందరం చాలా ఎంజాయ్ చేసాము. ప్రతిరోజు చక్కగా పూజలు చేసుకొని, దీపం ముట్టించుకొని, పసుపు కుంకుమలు పెట్టుకొని చక్కగా బతుకమ్మ ఆడుతూ ఉంటే ముత్తైదులకు ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి, అంత బాగా అనిపించింది మాకైతే. మీరు కూడా ఇలానే ఆడతారా ఫ్రెండ్స్? ఇక డ్యాన్స్ చేసేటప్పుడు అయితే వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేకపోతే ఇలా సెల్ఫీ వీడియో పెట్టాం కాబట్టి ఇలా ఉల్టా వచ్చింది. అన్నీ ఉల్టా కొంగుల్లా కనిపిస్తున్నాయి కదా, ఇక చక్కగా రాలేదు.
అందుకే ఇలా స్పీడ్ పెట్టాను. ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ చూపించమన్నారు, చూపించాను కదా. మా ఫ్యామిలీ బాగుందా, నచ్చిందా, ఎలా ఉంది, ఏంటి, మా బతుకమ్మ ఎలా ఉంది, మేము ఎలా ఉన్నాము, ఎలా రెడీ అయ్యాము, మాకు కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదే చెరువు కట్ట మా ఇంటి దగ్గర ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము చక్కగా బతుకమ్మని సాగనంపుతున్నాము. చూడండి మా బతుకమ్మ ఎలా వెళ్తుందో, ఆ చీకట్లో కూడా ఎంత అందంగా కనిపిస్తుంది. ఇక పోయిరా అమ్మ బతుకమ్మ, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మా దగ్గరికి వచ్చి మళ్ళీ మమ్మల్ని అలరించు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.